బైబిల్ నుండి ఒక అధ్యాయం చదవటం కష్టం, కానీ ఎంతసేపైనా వాట్సప్, ఇన్స్టాగ్రామ్ చూడటం చాలా ఇష్టం. 2 గంటల సమయం ప్రార్థనకు కష్టమైన పని, కానీ 2 గంటల సినిమా బోరింగ్గా ఉండదు. చర్చిలో 10 రూపాయలు అధికం, కానీ షాపింగ్లో 1000 రూపాయలు కూడా చాలా తక్కువ. ఆరాధనలు సర్వసాధారణంగా విచారంగా, బోరింగ్గా అనిపిస్తాయి కొంతమందికి, కానీ టీవీలో కామెడీ ప్రదర్శనలు వింతగా, ఆనందంగా, విచిత్రంగా, హ్యాపీగా అనిపిస్తుంటాయి. ఇతరుల ముందు ప్రశంసలు వినడానికి, పంచుకోవటానికి ముందు ఉంటాం, కానీ ఇతరుల ముందు దేవుణ్ణి స్తుతించడానికి, ఇతరుల ముందు దేవుని గురించి చెప్పడానికి మాత్రం వెనకుంటాం. రోజు టీవీ సీరియల్ శీర్షిక కోల్పోకూడదు, కానీ వీక్లీ బైబిల్ స్టడీకి సమయం మాత్రం లేదు అంటాము. చర్చిలో చివరి సీట్లో కూర్చుందాం అనుకుంటావు, కానీ లోక సంబంధమైన కార్యక్రమాల్లో ముందు సీట్లో ఉండాలని కోరుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటావు. పాఠశాల లేదా కార్యాలయం కోసం సమయానికి వెళ్తాం, కానీ చర్చి సమావేశానికి లేటుగానే వస్తాం. ఆసక్తిని కనపరచాల్సిన నువ్వు ఈరోజు నీలో ఆసక్తి పోయింది, ఆ మొదటి ప్రేమ పోయింది. ఆ బైబిల్ చదవాలంటే బైబిల్ అలా 10 సార్లు చూస్తావు, పక్కన పెడతావు, కానీ ఒక్క అధ్యాయం నువ్వు చదివిన రోజు లేదేమో. చదువుతున్న వారు ధన్యులు, చదవని వారు ఏంటో మీరే చెప్పుకోవాలి. నువ్వు గ్రహించుకొని నా స్థితిని మార్చు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు.